Hello friends, welcome to my channel. నేను మీ కవిత అండి. ఈరోజు సొరకాయతోటి తపాలా చెక్కలు చేసుకుందామండి. ఈ తపాలా చెక్కలు చాలా బాగుంటాయండి. ముందుగా సొరకాయ చెక్కు తీసేసుకొని ఇలాగా పెట్టుకోండి. చెక్కంతా తీసేసుకోవాలండి. సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ సన్నగా అవసరం లేదండి, కొంచెం లావుగా ఉన్నా పర్లేదు, మిక్సీలో పట్టేదే కదా. సొరకాయ మనకు చలువ చేస్తుందండి, మన శరీరాన్ని చల్లబరుస్తుంది. వేసవికాలంలో సొరకాయ తినడం వల్ల శరీర వేడిని తగ్గిస్తుందండి. అందుకే వేసవికాలంలో సొరకాయ అప్పుడప్పుడు తింటారండి చలవ కోసం. సొరకాయ రసం కూడా తలకి పట్టించడం వల్ల చుండ్రు సమస్య ఉండదండి, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుందండి. ఇలా అన్నీ ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇందులో వాటర్ ఏమి పోయకుండానే మిక్సీ పడదామండి. ఇది మెత్తని ఫైన్ పేస్ట్ లాగా పట్టండి. ఇలా మెత్తగా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టించుకుందామండి. ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకుందామండి. కొంచెం పెద్ద ముక్కలుగా అయినా పర్లేదండి, ఎందుకంటే మనం వీటిని కూడా మిక్సీలో పడతామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్క ముక్కగానే ఇది మిక్సీ వేసుకోవాలండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. అందుకే ముందు సొరకాయ మెత్తని పేస్ట్ లాగా పట్టిన తర్వాత ఉల్లిపాయల్ని, పచ్చిమిరకాయల్ని తర్వాత మిక్సీలో మళ్ళీ వేసి పట్టుకుంటామండి. ఫస్టే వాటితో వేసేస్తే మెత్తగా అయిపోతాయి. ముక్కగా పట్టుకుందామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ వేద్దాం. ఇలా ముక్కగా వచ్చిన దాన్ని సొరకాయ పేస్ట్లో కలుపుకుందామండి. ఇందులోకి తగినంత బియ్యపిండి చూసుకుంటూ కలుపుకోండి.
సరిపోయిందో లేదో చూసుకుంటూ కలుపుకోవడమేనండి. దీనికి కొలత ఏమీ లేదు. సొరకాయ రసం వచ్చిన దాన్ని బట్టి కలుపుకోవడం అండి. చాలేదు, ఇంకొంచెం బియ్యపిండి పోసుకోవాలండి. కొంచెం గట్టిగా రావాలి. మళ్ళీ కలుపుకొని గట్టిగా వచ్చిందో లేదో చెక్ చేసుకోవడమేనండి. తపాలా చెక్కలు వేయటానికి గట్టిగా ఉంటే చాలండి. అలా గట్టిగా వచ్చే విధంగా మీకు ఎంత బియ్య పిండి సరిపోతే అంత పోసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. సరిపోయిందండి తపాలా చెక్కకి. ఒక కవర్ తీసుకోండి, ఏదో ఒకటి కొంచెం పలచగా ఉన్న కవర్ పెట్టుకొని దాని మీద కొద్దిగా నూనె వేసుకోండి. కొంచెం చుట్టూర్తా రాసుకొని తపాలా చెక్కల్ని కవర్ మీద ఒత్తుకుందామండి. కొంచెం పల్చగానే ఒత్తుకుంటూ చేసుకుందాము, తొందరగా వేగుతుంది పల్చగా ఉంటే. మరి మందంగా ఉంటే టైం పడుతుందండి. కొంచెం పల్చగానే ఒత్తుకోవాలి. ఇలా కవర్ మీద చేసుకోవచ్చు, డైరెక్ట్ పెనం మీద కూడా ఇలాగే చేసుకోవచ్చండి. అది కూడా చూపిస్తాను. ముందు కవర్ మీద చేసి చూపిస్తున్నాను. పెనం మీద కొద్దిగా నూనె వేసుకొని మనం తయారు చేసిన ఆ తపాలా చెక్కని పెనం మీద వేసుకుందామండి. వేసుకొని కొంచెం సరి చేసుకుందాము. మళ్ళీ కవర్ మీద ప్రతిసారి నూనె అప్లై చేసుకొని తపాలా చెక్కలు ఒత్తుకుందామండి. ఇలాగా ఒకేసారి పెనం మీద 5-6 చెక్కలు ఒకేసారి వేసుకోవచ్చండి. చుట్టూర్తా చిన్న చిన్నవిగా చేసుకోవచ్చు. ఇలా కవర్ మీదే చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా పెనం మీద కూడా మనం ఒత్తుకోవచ్చండి. ఇలాగా చుట్టూర్తా ఒక 4-5 ఒకేసారి వేసుకోవచ్చండి. ఒకేసారి తయారవుతాయి. మొత్తం రౌండ్గా వేసుకుంటున్నాను, చిన్న చిన్నవి.
ఇలా ఒత్తుకొని మళ్ళీ ఆయిల్ వేసుకోండి. మొత్తం ఆయిల్ వేసుకొని సిమ్లోనే పెట్టి వేయించండి. ఇలా వన్ సైడ్ వేగిందండి. వెనక్కి తిప్పుకుంటే సరిపోతుంది. వెనక వైపు కూడా కొంచెం వేగిన తర్వాత తీసేసుకోవచ్చండి. దీని మీద మూత అయితే ఏం పెట్టక్కర్లేదండి, ఎందుకంటే సొరకాయలో బాగా నీరు ఉంటుంది, అందుకోసం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. వెనక వైపు కూడా కాలనిద్దామండి. మొత్తం సిమ్లోనే పెట్టి కాల్చుకోండి. వెనక వైపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా వీటిని మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు పెనం మీద డైరెక్ట్గా ఒత్తుకునేలాగా చేసుకోవచ్చండి. ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా డైరెక్ట్గా ఒత్తేటప్పుడు కొంచెం వేడిని తట్టుకుంటూ జాగ్రత్తగా ఒత్తుకోండి, లేదంటే కొంచెం చెయ్యి కాలుతుంది. ఇలా వాటర్ దగ్గర పెట్టుకోండి ఒక గ్లాస్ తోటి. ఇలా పెద్దదిగా ఒక్కటే వేసుకోవచ్చండి. వాటర్ గ్లాస్లో చెయ్యి ముంచుకుంటూ కొంచెం ఒత్తుకోండి, వేడి కొంచెం తగ్గుతుంది. వేడి పెనం మీద వేస్తున్నాం కదా, వాటర్తో ముంచుకొని చేస్తూ ఉంటే కొంచెం చల్లగా ఉంటుంది. ఇది కూడా కొంచెం కాలనివ్వండి. ఆయిల్ వేసేసి సిమ్లో పెట్టి ఉంచేయండి. వేగిపోయిందండి ఇట్లాగా. ఇది మరీ ఎక్కువ వేపు వస్తే బాగోదండి. ఇలా కొంచెం లైట్ వేపులోనే తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, తపాలా చెక్కలు రెడీ అయిపోయాయి. ఈ సొరకాయతోటి మీరు కూడా ఇలా చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.